ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునఃపరిశీలించాలని కోరుతూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జేఏసీ ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డీఆర్ఓ భుజంగరావుకు అందజేసి మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా లేదని అభిప్రాయపడ్డారు. ఈ తీర్పు ఆరుగురు జడ్జీల అభిప్రాయాలతో పూర్తిగా ఏకీభవించలేదు కాబట్టి వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగబద్ధంగా లేనట్లుగా భావిస్తున్నామన్నారు. 11 మంది న్యాయమూర్తుల ధర్మాసనానికి పునఃపరిశీలన నిమిత్తం పంపాలని కోరుతున్నామన్నారు.
ఈరోజు నిర్మల్ జిల్లాలో ఏదైతే మొన్న వెలువడినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో, ఎస్సీ వర్గీకరణ ఉపకులాలకు ఎస్సీ వర్గీకరణ ఏదైతే రాష్ట్రాలకు ఆర్డినెన్స్ చేసుకోవచ్చనే సుప్రీంకోర్టు తీర్పును ఈరోజు నిర్మల్ జిల్లాలో మాలలు, మాల ఉపకులాల సమితి, అదేవిధంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జేఏసీ తరపున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజే ఆయన ఈ ఎస్సీ ఏదైతే ఎస్సీలో జాతులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా విభజించాలంటే ఆర్టికల్ 341ని చట్టసభల్లో ఆమోదించిన తర్వాత అది రాష్ట్రపతి ఆమోదం తెలిపితేనే వర్గీకరణ అనేది ఏదైనా జాతిని చేర్చాలన్నా, అదేవిధంగా ఆ ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాల జాతిని తీసివేయాలన్నా కానీ రాష్ట్రపతి ఆమోదం లేదే జరగదు. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో అది పూర్తిగా రాజ్యాంగానికి విరుద్ధమైనది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది రాజ్యాంగాన్ని అనుసరించే నడుస్తుంది కానీ రాజ్యాంగాన్ని దాటి సుప్రీంకోర్టు అనేది ఉండదు. భారతదేశంలో ఏదైతే న్యాయస్థానం సుప్రీంకోర్టే అత్యున్నత న్యాయస్థానమే. ఇటువంటి రెండు రెండు తప్పులు, ఎందుకంటే ఇంతకు ముందే పివి రావు గారు ఉన్నప్పుడు ఏదైతే 2004లో ఇదే సుప్రీంకోర్టు ఈవి చిన్నయ్య గారు ఏదైతే ఈ వర్గీకరణ ఉపసంహరణ చేసుకోవాలని హైకోర్టులో తీర్పేసిండో దాన్ని సుప్రీంకోర్టుకు తీసుకెళ్తే ఆ సుప్రీంకోర్టు ఆ రోజు 5 బెంచి సభ్యులతోటి ఆ రోజు 341 ఆర్టికల్ అనేది సవరించకుండా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రాబో రోజులలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మాలలందరినీ, మాల ఉపకులాలందరినీ ఐక్యం చేసి ఇంకా ఈ యొక్క వర్గీకరణ జరగకుండా తీవ్రతరంగా ఉద్యమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.